ఈసారి మాకు ఎండలు బాగా వద్దు, అసలు ఎండలే వద్దు, చక్కని వాతావరణం దయచేయమని ప్రార్థించినప్పుడు ఆ వారం ఊహించకుండా మబ్బులు పట్టుకుంటూ వచ్చినాయి, అసలు ఎండే లేదు. ప్రభా ఎండ వద్దయ్యా, చల్లని వాతావరణం ఇవ్వని ప్రార్థించినప్పుడు చల్లని వాతావరణం ఇచ్చాడు ప్రభు. వర్షం పడుతుంది. వర్షం పడుతున్న వారం మేము ఏం చేస్తూ వచ్చామంటే మళ్ళా గురువారం సంఘ బిడ్డలందరితో కలిసి మళ్ళా ప్రార్థన చేస్తూ వచ్చాం. ప్రభా నువ్వు గొప్ప దేవుడవు, ఎన్నో అద్భుత కార్యాలు చేసే దేవుడు అయ్యా, మా పక్షాన గొప్ప కార్యం చేయి. ఎందుకంటే మేము మనుషుల్ని ఆధారపడట్లేదు, గొప్ప గొప్ప దేవుడవు, మేము అడిగిన ప్రతిదీ మాకు ఇస్తూ వచ్చావు, మాకు సహాయం దయచేయమని ప్రార్థించినప్పుడు 3 రోజుల మీటింగ్స్లో దేవుడు గొప్పగా మొదటి దినాన జరిగించాడు. నేనైతే ఆదివారమే నేను ఒక తీర్మానం చేసుకున్నాను, మీటింగ్ జరుగుతున్న 3 రోజులు ఉపవాసంతో ప్రేయర్ చేయాలి అని ఆ తీర్మానం తీసుకొని ఆ 3 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ వచ్చా. 3 రోజులు వర్షం పడకూడదని ప్రార్థించినప్పుడు మనకు తెలుసు ఆదివారం ఏం జరిగింది, శనివారం బాగా వర్షం పడింది. ఆదివారం ఇక్కడ పరిచయంకి రావడానికి ఆ రోజు ప్రార్థన కొరకై దేవుడు భారం ఇచ్చినప్పుడు ప్రేయర్ చేస్తూ వచ్చినప్పుడు దేవుడు ఏం మాట్లాడాడంటే, సూర్యుడు మబ్బులు నా అధీనంలో ఉన్నాయి కదా, నీ కలుగుతున్న ప్రతి పరిస్థితుల్లో అవి నీకు కష్టంగా బాధగా అనిపించవచ్చు, కానీ ఆ కష్టంలో నుంచి నీకు మేలును కలుగజేసే దేవుడు నేను, నువ్వు విశ్వసించు, గొప్ప కార్యం నీ పక్షాన్ని చేస్తానని చెప్పి మాట్లాడుతూ వచ్చాను. అప్పుడు అన్నతో ఇట్లా చెప్తూ వచ్చా, సూర్యుడు మబ్బులు నా అధీనంలో ఉన్నాయని అంటున్నాడు ప్రభు, ఆయనకి ఇష్టం, ఆయనకి ఇష్టంలో ఆయన ఏం చేస్తాడు, వర్షాన్ని ఆపుతాడు. మీటింగ్స్ ఆయన ఉద్దేశం ఆయన చిత్తానుసారంగా జరుగుతున్నాయి కదా, దేవుడే గొప్పగా జరిగిస్తాడని చెప్పి మాట్లాడుకుంటూ వచ్చా. దేవుడే జరిగిస్తాడని ప్రారంభించిన ప్రతి పనిలో ఆటంకాలు. మీటింగ్స్ మొదటి రోజు ప్రతిదీ సజావుగా జరుగుతుంది, అన్నీ ముందు ముందుగానే ఏర్పరిచాం అనుకున్నాం, కానీ అన్నీ అప్పటికప్పటికి ప్రతి ఒక్కళ్ళు ఏమవుతూ వచ్చారంటే వస్తాం వస్తామని చెప్పిన వాళ్ళు కూడా ఆగిపోతూ వచ్చారు. ఇదేం ప్రభా, మరి నువ్వు మాట్లాడుతూ వచ్చిన దానిలోనే ప్రతిదీ నీకు కష్టంగా వెలితిగా లోటుగా ఉంటుంది అంటున్నావు, దానిలో నుంచి నీకు మేలునిస్తానన్నావు కదా, నీ చిత్తం నీ ఉద్దేశం జరిగించమని మరలా ప్రార్థన చేసి రెండో రోజు ఒక్క చినుకు పడల. మూడో రోజు మధ్యాహ్నం నుంచి హృదయంలో ఒకలాంటి వేదన. మరి 2 దినాలు బాగా జరిగించావు, మూడో దినం కూడా మహా అద్భుతకరంగా జరిగించాలని ప్రేయర్ చేసుకుంటుంటే మధ్యాహ్నం నుంచి నా పని ఏంటంటే ప్రేయర్ చేసుకోవటం, బయటకు వచ్చి మబ్బును చూడటం, ప్రేయర్ చేసుకోవటం, మళ్ళీ వచ్చి మబ్బును చూడటం. 3 పక్కల మబ్బు పట్టి ఇట మన మీటింగ్ జరిగే ప్లేస్లో మబ్బు లేదు. దేవుడి మబ్బును ఎటు పాయలుగా అటు చేసేస్తాడు, ఆరిన ప్రదేశాన్ని మనకిస్తాడని మళ్ళీ ప్రార్థన చేశాం. దైవజనులు అన్న నేను ఇద్దరం కలిసి ప్రేయర్ చేస్తే గొప్ప పెద్ద వర్షం పడింది. ఇంకా చూడండి, భారం హృదయం ద్రవించిపోతుంది. దేవా నువ్వు ఎంతైనా గొప్ప దేవుడు, అద్భుతం చేసే దేవుడు అని మళ్ళా ప్రార్థించినప్పుడు ఇక ఆ నాలుగింటికన్నా అక్కడికి గ్రౌండ్ దగ్గరికి వెళ్ళాలి. ఫోన్లు వస్తున్నాయి, అన్న మీరు రండి, ఇక్కడ పరిస్థితి అంతా తేడాగా ఉందని రమ్మంటున్నారు అన్నను. సరే, అప్పుడు కూడా ప్రేయర్ చేసుకొని దేవుని వాగ్దానం, దేవుడు ఏం మాట్లాడతాడని చెప్పి ప్రేయర్ చేసుకుంటే, నువ్వు వెళ్ళు, ఆలస్యంగా మొదలుపెట్టు, నేను నీకు విజయాన్ని ఇస్తాను, ఆ తర్వాత నీకు ఆశీర్వాదం కలుగుతుందని చెప్పి మాట్లాడుతూ వచ్చాను. అయితే ఈరోజు దేవుడు జరిగిస్తాడు, సందేహం లేదు. కాకపోతే అంతా ఆలస్యం అవుతుంది, దానిలోనే దేవుడు మనకు విజయాన్ని ఇస్తానంటున్నాడు కదా అని చెప్పి మళ్ళా ధైర్యం తెచ్చుకున్నాం. ప్రభువా, ఒక 5 గంటల దాకా ఆగిపోవాలి, 5 తర్వాత మాకు మంచి వాతావరణం ఇవ్వు, మాకు ఎండ కనపడాలి, ఒక చినుకు కూడా పడకూడదు అని చెప్పి ప్రేయర్ చేసుకుంటే దేవుడు 5ంటికల్లా వర్షం ఆపేశాడు. ఆ నేలను చూస్తే నేలంతా నీరే. వెళ్ళిన వాళ్ళకి తెలుసు. అక్కడ కొంతమంది ఈ పరిస్థితుల్లో ఏం చేయాలని వీడియో తీసి పెట్టారు. నేలంతా నీరుంది అన్న, ఏం చేయాలి ఇప్పుడు అని. అక్కడికి వెళ్ళి కాసేపటికి ఆ నీరంతా ఇంకిపోయి అక్కడ మనం ఎంతో గొప్పగా ఆ దినం దేవుడు మీటింగ్ని జరిగించారు. 3 దినాలు గొప్పగా నువ్వు జరిగిస్తే ప్రభువా, నీ సన్నిధానంలో నీ సాక్ష్యంగా నేను ఉంటా అని చెప్పి దేవునితో తీర్మానం తీసుకున్నా. అన్నన్నారు, ఇది మనకు ఒక సవాల్ అన్నారు. 3 దినాలు వర్షం పడకూడదు, దేవుడు గొప్పగా జరిగించాలి అంటే నేను అంటూ వచ్చాను. దేవుడు ఎన్నో సవాలు నా జీవితంలో అనుమతించాడు. ప్రతి సవాలులో దేవుడు నన్ను అవమానం కానీ నన్ను నవ్వులపాలు చేయలేదు. గొప్పగా నా పక్షాన దేవుడు ఉంటూ కార్యం చేస్తూ వచ్చాడు. ఇది కూడా ఆయనే జరిగిస్తాడని విశ్వాసంతో ప్రార్థించినప్పుడు దేవుడు ఊహించని రీతిగా 3 దినాలు మంచిగా జరిగించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు.